నమస్కారం, నా పేరు లక్ష్మి. నేను అమ్మ ఫౌండేషన్ టీం సభ్యురాలుగా వర్క్ చేస్తున్నాను. విషయం ఏమనగా, అమ్మ ఫౌండేషన్ సేవాసంస్థ గిద్దలూరు, కష్టంలో ఉన్న వారికి అండగా. రిజిస్టర్ నెంబర్ 83/2020. మానవ సేవే మాధవ సేవ. వృద్ధులకు బాసట, చదువుకు చేయూత. అందరి నోట ఒకటే మాట. ప్రతి నెల 100 రూపాయలు సహాయం చేద్దాం. ఆపదలో ఉన్న వారికి అండగా ఉందాం. అమ్మ ఫౌండేషన్ సేవాసంస్థ ఆలోచన ద్వారా సహాయం చేసే వారి సంఖ్య పెరిగి సహాయం పొందే వారి సంఖ్య కూడా పెరుగుతుందని ఆశిద్దాము. మీరు ప్రతి నెల ఇచ్చే 100 రూపాయల సహాయంతో వందల మంది ఆకలి కేకలను ఆపగలుగుతాం. పేదరికం వల్ల చదువు కొనసాగించలేని వారి విద్యను తిరిగి అందించగలుగుతాము. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి తిరిగి ఆరోగ్యాన్ని అందించగలుగుతాము. వికలాంగులకు ట్రై సైకిల్స్ అందించగలుగుతాము. ఈ మంచి ఆలోచనని మీరందరూ మనసారా ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. అమ్మ ఫౌండేషన్ సేవాసంస్థ సహాయ నిధి PhonePe, Google Pay :-9848841739. Account name Amma foundation Giddalur. Account number :-6723101002475. IFC Code :- CNRB0006723. Bank name :- Canara Bank giddalur. కృతజ్ఞతలతో అమ్మ ఫౌండేషన్ సేవాసంస్థ గిద్దలూరు.